సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువులో ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి తన అనుచరులతో కలిసి మున్సిపల్ ఎన్నికల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా సంచలనంగా మారాయి. అప్పటి పరిస్థితుల దృష్ట్యా తప్పటడుగు వేసి కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు ఆయన తెలిపారు. కాంగ్రెస్లో చేరినప్పటికీ 0% లాభం జరగలేదని స్పష్టం చేశారు. తాను 3 సార్లు బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచానని చెప్పారు. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాల్సిన అవసరముందన్నారు. పటాన్చెరు నియోజకవర్గంలోని 5 మున్సిపాలిటీల పరిధిలో ఉన్న 104 మంది కౌన్సిలర్లను గెలిపించేందుకు విభాగాల వారీగా పనిచేయాలని మహిపాల్ రెడ్డి పిలుపునిచ్చారు.
పరిస్థితులు బట్టి ఒక అడుగు తప్పుటడుగు వేయడం జరిగింది. వేసినా మనకు అక్కడ ఏమాత్రం కింద నియోజకవర్గానికి, నియోజక ప్రజలకు, నాకు ఎక్కడ ఒక ఇంటికి మందము లాభం జరగలేదు. అన్ని కోర్టు ద్వారానే చూసుకుంటా ఉన్నాం. కాబట్టి అందుకే ఆలోచన చేసి ఈరోజు కన్న తల్లిదండ్రులను మరవకుండా 3 సార్లు నాకు టికెట్ ఇచ్చి మీ అందరి ఆశీర్వాదంతో బీఆర్ఎస్ పార్టీతో మీ పార్టీ మీద గెలిచినాం. కాబట్టి రేపు మనకందరు మీరందరూ కష్టపడి చేసిర్రు, మున్సిపాలిటీ చేసి పరిస్థితులు బట్టి ఒక అడుగు తప్పుటడుగు వేయడం జరిగింది. వేసినా మనకు అక్కడ ఏమాత్రం కింద నియోజకవర్గానికి, నియోజక ప్రజలకు, నాకు ఎక్కడ ఒక ఇంటికి మందము లాభం జరగలేదు. అన్ని కోర్టు ద్వారానే చూసుకుంటా ఉన్నాం. కాబట్టి అందుకే ఆలోచన చేసి ఈరోజు కన్న తల్లిదండ్రులను మరవకుండా 3 సార్లు నాకు టికెట్ ఇచ్చి మీ అందరి ఆశీర్వాదంతో బీఆర్ఎస్ పార్టీతో మీ పార్టీ మీద గెలిచినాం. కాబట్టి రేపు మనకందరు మీరందరూ కష్టపడి చేసిర్రు, మున్సిపాలిటీ చేసి.